హలో అండి, welcome back to my channel Himabindu the Mrs com. ఈ రోజు నేను ఒక మంచి టిప్ అయితే మీతో షేర్ చేసుకుందాము అనేసి అయితే అనుకుంటున్నాను. ఏంటి అంటే నాకు ఈ నీతు హెడ్విన్తో అయితే ఏ ప్రాబ్లం లేదు. తను చిన్నప్పటి నుంచి కొంచెం స్టడీస్లో మాత్రం యాక్టివ్గా ఉన్నాడు. తను బాగా రైటింగ్ ఇంకా స్టడీ అంతా మంచిగా ఉంది. కానీ నీతుతో ఏంటంటే తను ఏమన్నా మనం చెప్పిస్తే చెప్పగలుగుతుంది కానీ pencil మాత్రం అస్సలు పట్టుకోదు. తన దగ్గర హోంవర్క్ రాపించాలంటే చాలా టఫ్ అనమాట. ప్రతి లెటరు మనం పట్టుకొని రాపియాలి. సో ఇలాంటి టైంలో స్కూల్ నుంచి కూడా కంప్లైంట్స్ వస్తూ ఉంటాయి కదా. సో నేనేం చేశాను అంటే తనకి ఫస్ట్ pencil పట్టుకొని ఏదో ఒకటి తను ఏది గీక్తా ఉంటుంది, బుక్స్ తీసుకొని డ్రాయింగ్ చేయడం, డ్రాయింగ్ అంటే మళ్ళీ పిక్చర్స్ అనుకోదండి, ఇలా రఫ్గా ఏదైనా చేస్తూ ఉంటుంది అనమాట. మనకి లెటర్స్ రాయడము ఇది మాత్రం అస్సలు రాదు. సో నేనేం చేస్తున్నా అంటే చూసాను చాలా రోజులు పట్టి రాపిచ్చి చేయి పట్టుకొని రాపించిన అనమాట. సో రాపించినంతసేపు రాస్తుంది కానీ మళ్ళీ మనం వదిలేస్తే రాయదనమాట. సో బాగా థింక్ చేసి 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 నేను ఏం చేసిన అంటే మనకి యాక్చువల్గా ముందైతే స్లేట్స్లో రాసిస్తా అన్నారు కదా, రాసిస్తా అన్నారు, మనం దాన్ని ట్రేస్ చేస్తా ఉన్నాం కాబట్టి ఈజీ అవుతుంది. బట్ ఇప్పుడు ఏంటి అంటే వీళ్ళకి అసలు స్లేటే అలవాట్లేదు. స్కూల్లో అయితే డైరెక్ట్ బుక్స్లోనే రాస్తున్నారు అనమాట. సో ఈ పిల్లకి అసలు రాయడం రాలేదని నేనేం చేసిన అంటే ఇదిగోండి ఇలా చూపిస్తాను. ముందే నేను రాసి ఇచ్చేస్తున్నాను అనమాట. లెటర్స్ ఇట్లా రాసి ఇచ్చేస్తే దీని మీద తనని ట్రేస్ చేయమంటున్నా. సో ఇలా అయినా నేర్చుకుంటుంది అని. సో ఇప్పుడైతే కొంచెం బెటరే, కంపేర్ చేసుకుంటే ముందుతో కంపేర్ చేస్తే ఇప్పుడు మాత్రం కొంచెం నీట్గానే రాయడానికి ట్రై చేస్తుంది. సో తను ఎలా రాస్తుందో కూడా మీకు చూపిస్తా ఉండండి. సో ఇప్పుడైతే తను రాస్తుంది చూడండి, ఇవన్నీ ట్రేస్ చేసింది అనమాట తనే. నేనైతే ముందుగా ఇట్లా రాసి ఇచ్చేసాను, దాని మీద తను ఇలా ట్రేస్ చేస్తూ ఉంది చూడండి. సో ఇలాగైతే నేను తనకి రాయడం అయితే అలవాటు చేస్తున్నాను. సో మీ పిల్లలు కూడా ఎవరన్నా ఇలా రాయకన్నా మొండి చేస్తా అన్నా, లేదంటే వాళ్ళకి pencil గ్రిప్ అనేది రాకపోయినా కొద్ది రోజులు ఇలా ట్రై చేయండి. మేబీ ఈ టిప్ అయితే మీకు యూస్ఫుల్ అవుతుంది అనేసి అయితే నేను అనుకుంటున్నాను. ఇన్ కేస్ మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ టిప్ ఎలా ఉంది అన్నది కూడా కమెంట్ చేయండి. Bye bye.